శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా ఈ రెండు రుద్రాక్షలో ఒకటి తాకు బిడ్డ, నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ ఇంటి తలుపు తడుతుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రెండు రుద్రాక్షలో ఒకటి నన్ను నీ మనసులో తలుచుకుని ఒకటి తాకమ్మా. నీకు కలగబోయేటటువంటి శుభవార్త ఏంటో వెంటనే తెలుసుకో. ఈ రెండిట్లో మొదటిగా మొదటి రుద్రాక్షను తాకిన వారందరికీ కూడా నేను చెప్పేది ఒక్కసారి విను బిడ్డా. ఇప్పుడు నువ్వు పోరాడుతున్న విషయంలో జయానికి దగ్గరలో ఉన్నావమ్మా. తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. అర్థం కాలేదా? ఒక్కసారి విను తల్లి. నువ్వు నా పిడికిల్లో ఉన్నావని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు నా దగ్గర ఉంటే ఎలాంటి భయం నీకు అవసరం లేదమ్మా. నీ జీవితాన్ని ఈ బాబా ఇచ్చిందే కదా బిడ్డా. ఇందులో ఉన్న తీపి, చేదు, కష్టం, నష్టం అన్నీ కూడా నేనిచ్చేవని నువ్వు మరవద్దు తల్లి. అది నువ్వు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తాను. అన్నీ నీ దరికి వస్తాయమ్మా. నువ్వు మాత్రం తయారుగా ఉండు. పట్టలేనంత సంతోషం రాబోతుంది. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన కోరికలన్నీ కూడా నీకు నెరవేరుతాయి. నువ్వు కోరింది జరగబోతుంది. నిన్ను చూసి హేళన చేసిన వారి ముందు నేను తలెత్తుకునేలా చేస్తానమ్మా. నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ దుఃఖం, సంతోషం అన్నీ కూడా మారిపోతుంది తల్లి. నీకు ఏమి కావాలనేది, నువ్వు కోరింది నీకు దక్కుతుంది. లేదా అందుకు అర్హత ఉందా లేదా అనేది నువ్వు ఎందుకు తక్కువ చేసుకోవాలనుకుంటున్నావు తల్లి? నీకు అర్హత ఉంది కాబట్టి అన్ని విషయాలు కూడా నా దగ్గర చెప్పుకో తల్లి. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకుండా ఉండమ్మా. నీకు ఇవ్వాలని రాసి పెట్టి ఉంది కాబట్టి నీకు ఏమి ఇవ్వాలో అది నీకు చేరబోతుంది. ఇతరులను గాయపరచకుండా ఉండే గుణం తల్లి నీది. నువ్వు నా బిడ్డవు కాబట్టి నా అడుగుజాడలోనే నడుస్తావమ్మా. ఎవరు మనసు నచ్చుకునేలా ఎప్పుడు కూడా మాట్లాడవు. అలాంటి నిన్ను గాయపరుస్తానా చెప్పు. ధైర్యంగా ఉండు. నీ జీవితం ఎంతో సాఫీగా జరుగుతుంది తల్లి. అంటే నేను ముందుకు నుండి నడిపిస్తాను తల్లి.
నువ్వు అర్థం చేసుకో. నీకున్న సమస్యలు కష్టాలు తప్పకుండా తొలగిపోతాయి. కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. పరిస్థితులు అనేవి ఎప్పుడు కూడా ఒకేలా ఉండవమ్మా. నువ్వు నన్ను ఎప్పుడు కూడా పెద్ద పెద్ద శబ్దంతో నన్ను పిలుస్తూ ఉంటావు కదా, నేను కూడా నీకు తెలియకుండా నిన్ను చూస్తూనే సిద్ధంగా ఉండిపోతాను తల్లి. నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చింది. నీకు ఒక విషయం చెప్పాలి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట గెలుపు నీ భుజాలపై నువ్వే మోస్తావు బిడ్డా. ఇంకొక ముఖ్యమైన విషయం నీకు తెలియచేయాలమ్మా. కొన్ని విషయాలు నువ్వు శ్రద్ధ పాటించాలి. ఎవరైనా సహాయం కోసం, దానం కోసం అడగడానికి ఎవరైతే వస్తారో నీకు వీలైనంత సహాయం చేయబిడ్డా. మంచిగా మాట్లాడి పంపించు. వాళ్ళ మనసు గాయపరిచేలా మాట్లాడవద్దు. నువ్వు సాయం అడిగిన వారికి సహాయం చేస్తే నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. కాబట్టి లేని వారికి సహాయం చెయ్యు, దానం చెయ్యు. నీకు వీలైనంతలోనే చేయి తల్లి. మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు విజయానికి అతి దగ్గరలోనే ఉన్నావు. ఏమి కావాలో అది సాధించబోతున్నావు తల్లి. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. అతి త్వరలో విజయాన్ని నీకు దగ్గర చేస్తానమ్మా. ధన్యవాదాలు బాబాని నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటావు. నాకు విజయం వస్తుంది, నాకు నా బాబా ఉన్నారని నమ్మకంతో చేతల్లి. ఆ నమ్మకమే కదా మనిషిని నడిపించేది. కాబట్టి ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదలకు. నేను నీతోనే ఉంటాను. నీ బాబా ఉండగా భయమెందుకమ్మా? ధైర్యంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఎవరైతే మొదటి రుద్రాక్షను తాకారో వారందరికీ కూడా ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు రెండవ రుద్రాక్షను తాకిన వారు ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీకోసం ఈరోజు ఒక మంచి శుభవార్త నీ తలుపు తట్టబోతుందమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి కదా. నేను ప్రతి ఒక్కరూ కూడా గొప్పగా అనుకోవాలి. నిన్ను వదిలిన వెళ్ళి వారిని కూడా తిరిగి నీ వద్దకు రావాలి కదా తల్లి. అన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుతాయి. ఒకరోజు అనుకునే విధంగా హఠాత్తుగా ఒక మంచి శుభవార్త వింటావు. నీ ఇంటి తలుపు తట్టి మరీ చెప్తానమ్మా. ఎన్నోసార్లు నిన్ను కిందకు తొక్కేయాలని చూశారు కదా, అవమానించాలని కూడా చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు. కానీ అవేవి కూడా జరగలేదమ్మా. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి పనుల వల్ల అన్ని ఇబ్బందుల నుంచి కాపాడింది. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడింది తల్లి. నేనెప్పుడు కూడా నీతోనే ఉన్నానని తెలిసి అందరూ కూడా నీకు చెడు తలపెట్టాలని చూశారు. కానీ అది కుదరలేదు. ఎందుకంటే మీ తండ్రి నీకు రక్షా కవచంలో ఉండి ఎవరైనా ఉంటే నేను తాకగలరా చెప్పు? నా బిడ్డ నేను తాకనిస్తానా? బిడ్డ, అసలు ఇవన్నీ కూడా ఎవరు చేస్తారని అనుమానంతో ఆలోచిస్తున్నా కదా. నీ చుట్టూ మంచివారితో పాటు మిగతా వాళ్ళకు కూడా చోటిచ్చావు తల్లి. మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. దేనిలోనైనా సరే నువ్వు పట్టుదల లేకుండా నమ్మకం లేకుండా ఉన్నావు కదా తల్లి. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇక జరగబోయేదాన్ని చూసి నువ్వు తప్పకుండా సరే అంటావు బిడ్డా.
నిన్ను ఒక ప్రదేశానికి తీసుకువెళ్తాను. నువ్వనుకుంటే రాలేవు బిడ్డా, నీ బాబా అనుమతిస్తేనే రాగలవు. ఎప్పుడైతే ఈ షిరిడీ మట్టి తాకుతావో, ద్వారకామాయిలో అడుగు పెడతావో, నీ కోపతాపాలు, నీ దోషాలు, నీకున్న రోగాలన్నీ కూడా నశించిపోతాయి తల్లి. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ, నువ్వు అనుకోని విధంగా నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నీకు తెలియకుండానే నీ తలుపు తట్టి మరీ నిన్ను చేరుతుంది. నమ్మకంతో తలుపు తెరువు తల్లి. నీకు కావాల్సింది నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది. ఇక మంచి ప్రేమగా ఉండేందుకు అలవాటు చేసుకో. ఆనందంగా ఉండడానికి అలవాటు చేసుకో బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా ప్రయత్నించు. నువ్వు చెయ్యాలి అనుకున్నది చేయి తల్లి. నువ్వు తినాలనుకున్నది తినుకో, కొనుక్కోవాలనుకుంది కొనుక్కో. ఎందుకంటే ఇక నుంచి నీ జీవితంలో సంతోషంగా ఉంటావు. ఇకపై నీకు కష్టం అనేది దరిచేరదు బిడ్డ. ఆనందం మాత్రమే ఉంటుంది. నీ బాబా మాట ఇస్తున్నాడమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉండడని నమ్మకంతో ఉండు. భయము దిగులు వదిలిపెట్టు. నీ సాయి తండ్రి నీకు తోడుగుండగా భయమెందుకమ్మా? సంతోషంగా ఉండని ఎవరైతే రెండో రుద్రాక్ష తాకారో వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా సందేశం అందించారండి. మరి 1, 2 రుద్రాక్షను తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.